Praise the Lord, hallelujah. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ అందిన ఆహారంలో తిరుగా మనం ఈ విధంగా దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకోవడానికి ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. బాగున్నారా ప్రియులారా? ఈ నవంబర్ నెలలో మనము చేరి ఉన్నాం. మరికొన్ని దినాలు, 10-11 దినాలకు ఈ నవంబర్ నెల పూర్తి అయిపోతుంది. డిసెంబర్ నెల అనగా మన పండుగ నెల వస్తుంది. క్రిస్టియన్ లోకమంతా సంతోషాలతో ఆనందాలతో దేవుని ఆరాధించే నెల అది. కాబట్టి ఆ దేవదేవుడు మన కుటుంబాలన్నిటినీ కూడా సంతోష సమాధానాలతో ఆశీర్వాదాలతో నింపాలని ప్రార్థిస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు మహారాజు ప్రార్థన అసలు ఎంత గొప్పగా ఉంటుందంటే అనుభవపూర్వకంగా దేవుని దగ్గర ఆయన ప్రార్థిస్తూ ఉంటాడు. గొప్ప ప్రార్థనా వీరుడు దావీదు గారు. దేవుని స్తుతించడంలో ఓ దినానికి 7 మార్లు ప్రభువును స్తుతిస్తూ, 3 మార్లు ప్రార్థిస్తూ దేవునిలో కొనసాగే ప్రయాణం దావీదు గారిది. మనం ఇక్కడ గమనించినప్పుడు సంకీర్తన 4వ సంకీర్తనలో మొదటి వచనంలోనే రెండవ భాగంలో అంటాడు, ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడవు నీవే. ఎంత గొప్ప మాట! ఏమి ఇరుకులు వచ్చినాయి నానా, ఏమి ఇబ్బందులు వచ్చినాయి దావీదు గారు అని మనం ఆయన దగ్గరికి వెళ్ళాయి అడిగితే, నాకు వచ్చిన ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు, నాకు వచ్చిన ఇరుకులు అన్నీ ఇన్ని కావు. చిన్ననాడే బాల్యాన్ని అడవి పాలు చేశారు. బాల్యమంతా అడవిలో గడపవలసి వచ్చింది. అన్నలతో తల్లిదండ్రులతో సంతోషంగా గడపవలసిన నా బాల్యాన్ని గొర్రెల కాపరిగా చిన్ననాటి నుండే అడవిలో కాపురం చేయాల్సి వచ్చింది. తల్లి ప్రేమకు నోచుకోలేదు, తండ్రి ప్రేమకు నోచుకోలేదు, అన్నదమ్ముల ప్రేమకు నోచుకోలేదు. నాకెంత ఇరుకు, ఇదిగో ఎలుగుబంటి నా మీదకి వస్తూ ఉన్నప్పుడు నేను ప్రార్థించగా ఆ ఎలుగుబంటిని జయించడానికి ప్రభువు నాకు శక్తి ఇచ్చాడు. ఇదిగో సింహం ఆ సింహాల నోటి నుండి నన్ను రక్షించాడు. నా ప్రభువు అనేక ఇరుకులు నాకు కలిగినాయి. సరే, దేవుని కృపను బట్టి రాజైనాను, కానీ రాజైనప్పుడు నా కడుపును పుట్టిన కుమారుడు అబ్షాలోమే నాపై ఎదురు తిరిగాడు, నన్ను సంపజూశాడు. నాకు పిల్లనిచ్చిన మామ సౌలు గారు నాపై ఉన్న అసూయతో నన్ను సంపజూశారు, నన్ను అడవుల పాలు చేశారు. నేను చాలా దినాలు రాజ్యాన్ని వదిలి అడవుల్లో ప్రయాణం చేయాల్సి వచ్చింది, గుహల్లో దాక్కోవాల్సి వచ్చింది. ఆహారం లేక ఇంకొకరి దగ్గరకు నా సేవకులను పంపవలసిన పరిస్థితి రాజుగా ఉన్నా కూడా నాకు కలిగింది. ఇన్ని ఇరుకులు నాకు కలిగినప్పుడు నేను ఎందుకు ఈ ప్రార్థన చేస్తున్నానంటే అని దావీదు గారు అంటారంటే, ఇన్ని ఇరుకులలో నాకు విశాలత కలుగజేసిన వాడు నా దేవుడు. అందుకంటాడు, ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడవు నీవే. ఆమేన్. ప్రియులారా, ఈ దావీదయ్య గారికి వచ్చిన అన్ని శోధనలు కష్టాలు మనకు రాలేదనుకుంటా. నీ బాల్యమంతా నువ్వు నీ తల్లిదండ్రులతో గడిపావా లేదా? నీ తల్లిని ప్రేమను అనుభవించావా లేదా? నీ అన్నదమ్ముల ప్రేమను, తండ్రి ప్రేమను అనుభవించావా? నిన్ను చంపచూడాలని ఎవరికైనా భయపడి అడవుల పాలయ్యావా? సింహాల్లాంటి శోధనలు నీకు ఎప్పుడైనా వచ్చాయా? ఎలుగుబంటి లాంటి శోధన నీకు ఎప్పుడైనా వచ్చిందా? మరణకరమైన వ్యాధుల్లో నువ్వు బాధపడి ఉండొచ్చు కదా. ఇలాంటివి ఏవి కలిగినా నీ ప్రార్థన అంగీకరించి నిన్ను కాచి కాపాడినవాడు, ఇరుకులో విశాలత కలుగజేసిన వాడు యేసుక్రీస్తు ప్రభువారు. హల్లెలూయా. అందుకే ప్రియులారా, అనుభవపూర్వకంగా దావీదు గారు చక్కగా ఇక్కడ నాకు ఇరుకులో విశాలత కలుగజేసిన వాడవు నీవే అంటాడు. కావున నీకు ఇరుకులున్నా, ఇబ్బందులున్నా, కష్టాలున్నా, శోధనలున్నా, ఏమండి ప్రాణ సంకటాలున్నా, వ్యాధులున్నా, బాధలున్నా, దిగులున్నా, విచారమైనా, నానే వారు నీకు తోడు లేకపోయినా, నీ కుటుంబంలో నీకు తోడుగా ఉన్న వారిని ఒకవేళ దేవుడు తీసుకున్నా, నువ్వు ఒంటరిగా ఉన్నా, నువ్వు దేవునిపై ఆధారపడితే ఆయన నీ ఇరుకులో విశాలతను కలుగజేయువాడు. హల్లెలూయా. ప్రార్థింతాం, విశ్వాసంతో దేవుని ప్రార్థించండి. ఇరుకులో విశాలత కలిగించే నా ప్రియుడైన యేసయ్య మనకు తోడుగా ఉన్నాడు. ఆ దేవదేవునికి దావీదయ్యవలే పట్టుదల కలిగి ప్రార్థించి ఆ దైవ కృపను పొందుదుముగాక. ఆమేన్. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థింతాం రండి. మహోన్నతుడా స్తోత్రం. ఇరుకులో విశాలతను బిడ్డలుగా దయచేయండి నాన్న. శోధనల్లో, బాధల్లో, వేదనల్లో నాయన ప్రతి విషయాల్లో మీరు తోడు నీడుగా ఉండి నడిపించమని, ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి. Amen. Have a good day. Praise the Lord.